ప్రభునందు ప్రియమైన దైవజనమ, ప్రభుపేట వందనాలు. లూకా సువార్త 5వ అధ్యాయము 22వ వచనములో యేసు ప్రభువారు ఏమన్నారో తెలుసా? ప్రభువు వారి మనసులను ఎరిగి, వారి ఆలోచనలను ఎరిగి, వారి హృదయాలను ఎరిగి, వారు తమ హృదయంలో ఏమనుకుంటున్నారో అని తెలుసుకుని ప్రభువారు ఈ విధముగా మాట్లాడారు. నువ్వు లేచి నడువమని చెప్పుట సులభమా? నీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పుట సులభమా? అయితే లేచి నడువమని చెప్పుట సులభమా? మీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పుట సులభమా? భూమి మీద మనిషి కుమారుడికి ఏమంటున్నాడంటే పాపములను క్షమించే అధికారము గలదంట ఆయనకి. ఈనాడు మానవ పాపములు క్షమించగల అధికారము ఆయనకున్నది అంటే సాక్షాత్తు ఆయన దేవుడే. దేవుడు కాకపోతే ఆ మాటలు మాట్లాడతాడా? అలాగనే కదా పాపాత్మురాలు వచ్చి ఘోరమైన పాపాలు చేసి విస్తారమైన పాపాలు చేసింది. ఆమె వచ్చి ప్రభు యొక్క పాదాల మీద పడి ఏడుస్తూ కన్నీటితో కడిగి ఆమె తల వెంట్రుకలతో తుడుసుచూ ఆమె పాదాలు ముద్దు పెట్టుకుంటుంటే అక్కడ కూడా సీమోను, మీరేం సనుగుతున్నారు? నేను మీ ఇంటికి వచ్చినప్పుడు సీమోను, నీవు నాకు కాళ్లకు నీళ్లు ఇప్పించావా, నన్ను ముద్దు పెట్టుకున్నావా అని అడిగాడు ప్రభు. అయితే ఈమె పాపాత్మురాలైనా కానీ నా పాదములు కడుగుతున్నది, ఏడుస్తున్నది, కన్నీటితో నా కాళ్ళు కడుగుతున్నది, పైగా పదే పదే నా పాదముల ముద్దు పెట్టుకుంటున్నవి. ఆమె నన్ను విస్తారముగా ప్రేమించినది. ఆయన అంటున్నాడు, ఆమె పాపాత్మురాలైతే విస్తారమైన పాపములు చేసిన స్త్రీ అయినా కానీ ఆమె నన్ను విస్తారంగా ప్రేమించినది, కాబట్టి ఆమె విస్తార పాపములు తుడిచివేయబడ్డాయి అని ప్రభువారు చెప్పారు. ఇక్కడ లూకా సువార్త 5:22లో ప్రభువారు వారి మనస్సులను ఎరిగి ఉన్నాడంట, వాళ్ళ హృదయాలను ఎరిగి ఉన్నాడంట. ఆయన మనస్సులను ఎరిగిన దేవుడు, అంతరంగాలను తెలుసుకునే దేవుడు. ఎరిగి ఏమంటున్నాడు తెలుసా? ప్రపంచానికి గొప్ప సవాలు విసిరాడు ఆయన. ఏంటో తెలుసా? ఈ ప్రపంచంలో నా మానవులమైన మనమందరము పాపులమే. అయితే పాపము దేని వలన పోతుంది? ఎవరైనా నీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పే అర్హత ఉందా? అధికారం ఉన్నదా? ఎవరికీ లేదు. ఈ లోకములో గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు, దేవుళ్ళు అనబడిన వారు కూడా వచ్చారు. ఎవరైనా ఈ రీతిగా ప్రజలకు వెల్లడి చేశారా? నీ పాపములు క్షమింపబడ్డాయి, అయితే నువ్వు లేచి నడువమని చెప్పుట సులభమా? నీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పుట సులభమా? భూలోకం మీద, భూలోకములో మనిషి కుమారునికి పాపముల మీద అధికారం ఉన్నదంట.
ఎవరికైనా అధికారం ఉంటేనే ఏమైనా చేయగలుగుతారు. ఈ లోకంలో చాలా మంది అధికారులు ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపముల మీద ఆయనకు అధికారం ఉందంట, రోగముల మీద ఆయనకు అధికారం ఉందంట. ఇకపోతే మరి సృష్టి మీద అంటే ప్రకృతి మీద కూడా ఆయనకు అధికారం ఉన్నది. ప్రతి దాని మీద ఆయనకు అధికారం ఉన్నది కదా. మరి ఒక రోజున సముద్రమును కూడా ఆయన గర్దించాడు, తుఫానును ఆయన గర్దించాడు. గర్దించగానే తుఫాను అంటే తుఫాను ఏమైంది? తుఫాను ఆ సముద్రం మీద ఉన్న తుఫాను ఏమైంది? నిర్మలమైపోయింది. గాలిని గర్దించినప్పుడు గాలి నిర్మలమైంది. సముద్రమును గర్దించగా సముద్రము నిర్మలమైంది. అలాగనే నాయీరు కుమార్తె విషయంలో కూడా చనిపోయినదని ఏడుస్తూ ఉంటే చిన్నదానా అని పిలవగానే ఆ బిడ్డ లేచి కూర్చున్నది. అలాగే విధవరాలు కొడుకు చనిపోతే ఆమె ఏడుస్తూ గుండె భద్రం కొట్టుకుని ఏడుస్తూ ఉంటే దయామయుడు, కరుణామయుడు, దయా కరుణా కటాక్షము గలవాడు, ఆది సంభూతుడైనటువంటి దేవుడు, ఆయన మహాదేవుడు, మహాశక్తివంతుడు. కాబట్టి చిన్నవాడా లే అనగానే ఆయన మాట సెలవివ్వగానే చచ్చిన ఆ బాలుడు బ్రతికాడు. కాబట్టి లూకా సువార్త 5వ అధ్యాయం 22 ఏం చెప్తుంది? ఆయన ప్రజలకు గొప్ప సవాలు విసిరాడు లోకానికే. నీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పుట సులభమా? నువ్వు లేచి నడువమని చెప్పుట సులభమా? ఏది కష్టమే, రెండు కష్టమే. ఒక వ్యక్తి రోగి అయి మంచం మీద పడి ఉన్నాడు, లేవలేకపోతున్నాడు. వైద్యులైతే మందు మెడిసిన్ వేసి వైద్యం చేస్తారు, అయినంత మాత్రాన్ని లేచి నడుగుతాడు, నడవలేడు, వాడు చెప్పలేరు. అటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి లే, నువ్వు లేచి నడువు అనగానే ఆ వ్యక్తి లేచి నడిచాడు. పక్షవాయువు గలవాడు, నీ మంచం ఎత్తుకుని వెళ్ళు అన్నాడు ప్రభువు. అతడు లేచాడు, తన మంచం ఎత్తుకుని నడిచాడు. అయితే భూమి మీద ప్రతి మనిషి యొక్క పాపం తరతరముల నుండి మనుషులను పీడించి మనుషులను తరుముతూ పాపము వలన వచ్చు జీతము మరణమైతే, ఏ మరణమైతే మనిషిని తరుముతున్నదో, ఏ మరణమైతే మనిషికి భయాన్ని పుట్టిస్తున్నదో, ఆ మరణముతో కూడా మాట్లాడాడు ప్రభువు. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఎక్కడా నీ విజయం ఎక్కడా? మరణముతో మాట్లాడిన దేవుడు మరణాన్ని శాసించాడు. మరణమా అనే నీ ముళ్ళు నిన్ను విరిచేస్తాను అన్నాడు. ఆ ప్రభువు మరణాన్ని మృంగేశాడండి. ప్రపంచంలో ఎంతో మంది వచ్చి మృత్యువు యొక్క చేతిలో పడి చనిపోయారు. మృత్యువు వారిని వేటాడేసింది. ప్రభు దగ్గరైతే మరణము లొంగింది, భయపడింది, గడగడ వణికిపోయింది. మరణమును శాసించిన దేవుడు, పాపమును శాసించిన దేవుడు, గాలిని శాసించిన దేవుడు, సముద్రమును శాసించిన దేవుడు అంజూరపు చెట్టు కాయలు ఉన్నాయని ఆయన ఆకలి కొని చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చెట్టును తడిమి చూడగా దానిలో కాయలు లేకపోతే ప్రభువారు ఏమని బాధపడి ఏమన్నాడు? ఇక ఎన్నడూ నువ్వు కాయకుందువుగాక అన్నాడు. వెంటనే పచ్చగా ఉన్న చెట్టు ఎండిపోయింది. సాక్షాత్తు దేవుడు మన పాపములను మోసుకొని పోవటానికి వచ్చిన దేవుని గొర్రెపిల్ల. ఆయన మహాదేవుడు, మహిమస్వరూపుడు, పునరుద్ధానుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన లోక పాపములను మోసుకొని పోవు వచ్చినటువంటి మహాదేవుని గొర్రెపిల్ల. సాక్షాత్తు దేవుడు మన పాపములను మూటకట్టి ఆయన భుజాల మీద సిలువ రూపములో వేసుకుని గొల్గొతా కొండకు వెళ్ళి మన నిమిత్తము గాయాలు పడి ఆ గాయముల వలన కారిన రక్తము చేత మనలను విమోచన క్రయధనము చెల్లించి ఆయన పవిత్ర రక్తములో మనకి విడుదల విమోచన కలిగజేస్తాడు. మన పాపాలకి రక్తాన్ని సిందించిన వాడు అయినా మన పాపములకు రక్తమును సిందించి మనకు విజయమునిచ్చి స్వాతంత్రులుగా చేసిన దేవుడు ఆయన అంటున్నాడు, నీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పుట సులభమా? నువ్వు లేచి నడువమని చెప్పుట సులభమా? పాపములు క్షమించే అధికారము భూమి మీద మనిషి కుమారునికి మాత్రమే ఉంది. ఆ ప్రభువు త్వరగా వస్తున్నాడు, ఆ ప్రభువు త్వరగా వస్తున్నాడు. ఆయన మేఘారుడై త్వరగా వచ్చుచున్నాడు. ప్రతివాని గుండె కొట్టుకొనును, గుండె కొట్టుకొనును, ఆ అందరూ కూడా రొమ్ము కొట్టుకుని ఏడుస్తారని ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనములో ఉంది. ఆయన ఉన్న పట్ల చూసే రోజు రాబోతుంది. ఆయనను చూస్తారు, ప్రజలందరూ ఆయనకి భయపడతారు. వాక్యం అనే లేఖనాలు ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. ఆయన సమస్తమును చేయగల దేవుడు. ఆయన ఎవరి పాపమైనా తండ్రి విముక్తి చేయగలవాడు. పాపముల మీద అధికారం ఆయనకే ఉన్నది, మరణం మీద అధికారం ఆయనకే ఉన్నది, సృష్టి మీద ఆయనకు అధికారం ఉంది, ప్రకృతి మీద ఆయనకు అధికారం ఉన్నది. ఆయన మాట్లాడితే ప్రకృతి గడగడ గడగడ వణుకుతుంది. కాబట్టి యేసు ప్రభువు సాక్షాత్తు నిజమైన దేవుడు, మన కోసమే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకమును ప్రేమించలేదు, కానీ ఆయన లోకములో ఉన్న భోగభాగ్యములు ఏమాత్రము ప్రేమించలేదు. లోకములో ఉన్న మానవులను ప్రేమించాడు దేవుడు. ఆయన ప్రేమ గలవాడు. కాబట్టి ప్రభువుని ప్రేమిద్దాము. ప్రభువు యొక్క మాటలు, ప్రభువు చేసిన కార్యములు ఎంతో గొప్పవండి. ఆయనను తప్పించుకొని ఎవడు వెళ్ళలేరు, ఎవడు వెళ్ళలేడు. కాబట్టి ఆయన ఒక మాట చెప్పాడు. యోహాను సువార్త 15:5 చదివితే, నాకు విరోధముగా ఉండి ఏ మనుషుడు కూడా ఏమీ చేయలేడు, ఏ మనుషుడు ఏమీ చేయలేడని అక్కడ కూడా చెప్పాడు ప్రభువు. ప్రభు రాకడ కొరకు ఎదురు చూద్దాం. ఆమేన్.